అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో అనుభవించిన అతి ప్రాచీన కాలం నుండి మన సంస్కృతిలో గొప్ప అమ్మవారి ఆశీర్వాదంగా భావించే మనం ప్రస్తుత కాలంలో పిలుచుకుంటున్న చికెన్ పాక్స్ అనే ఒక వ్యాధి గురించి. మరో కొత్త వీడియోతో మరో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to our channel. ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ ఆధునిక కాలంలో ఏ వ్యాధి వచ్చినా సైంటిస్టులు ఆ వ్యాధికి మెడిసిన్ కనిపెడుతున్నారు. కానీ ఒక్కసారి ఊహించుకోండి, మన తాతలు మన ముత్తాతలు జీవించిన కాలంలో సైంటిస్ట్ మెడిసిన్ అనే పదాలే తెలియవు వారికి. మరి ఆ కాలంలో ఎవరికి ఏ వ్యాధి సోకినా వారు కేవలం ప్రకృతి మీదే ఆధారపడి వ్యాధిని నివారణ చేసుకునేవారు. నిజానికి ఈ ఆధునిక కాలంలో మెడిసిన్ని ప్రకృతి మీద మరియు జంతు జీవుల మీదే ఆధారపడి తయారు చేస్తున్నారు. నేను ఈ వీడియోని ఒక ఆధ్యాత్మిక వీడియో అని చెప్తాను, అదేవిధంగా ఒక సైంటిఫిక్ వీడియో అని కూడా చెప్తాను. ఎందుకంటే ఈ చికెన్ పాక్స్ని ఆధ్యాత్మికంగాను మరియు సైంటిఫిక్ పరంగా కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నిజానికి ఆ కాలంలో ఏ వ్యాధి వచ్చినా వారికి ధైర్యం చెప్పడానికి అనేక అమ్మవార్ల ఆశీర్వాదం అని చెప్తారు. అదేవిధంగా ఈ చికెన్ పాక్స్కి కూడా అనేక అమ్మవార్ల ఆశీర్వాదం అని కూడా చెప్తారు. వారిలో ముఖ్యంగా పోలేరమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ఆట్లమ్మ తల్లి, సీతాలమ్మ తల్లి మరియు మరియమ్మ తల్లి అమ్మవార్లని చెప్తారు. ఆనాటి నుండి ఈనాటికి కూడా మన ఊర్లలో అమ్మవారు సోకిందనే అంటారు. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే నా కూతురికి కూడా అమ్మవారు పూసింది. దీని లక్షణాలు ఏమిటంటే జ్వరం రావడం, తలనొప్పి రావడం, చర్మం మీద బొబ్బలు రావడం, మంటలు పుట్టడం వంటివి. నేను కూడా మన పూర్వీకులు అనుకున్నట్టే అమ్మవారి ఆశీర్వాదం ఉందనుకుంటున్నాను. నేనైతే మాతో పాటు నా కూతురు రూపంలో అమ్మవారు ఉన్నారని భావిస్తున్నాను. నేను కూడా సంప్రదాయ పరిస్థితులు పాటిస్తూ దేవతలను శాంతింపజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజుకి అమ్మవారు వచ్చే ఐదు రోజులు అమ్మవారికి నిత్యం ధూపం వేయడం, ఉపచారాలు చేయడం వంటివి చేస్తున్నాం. వాటితో పాటుగా అమ్మవారికి నిత్యం శాంతింపజేయడానికి వేపాకు ఎల్లప్పుడూ ప్రక్కన ఉండేలాగా వాటిని చూసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఆనాటి కాలం నుండి సంప్రదాయంగా వస్తున్నాయి. నిజానికి వేప అనేది ఒక యాంటీబయాటిక్ వంటిది. దానితో పాటుగా ఆధ్యాత్మికంగా అమ్మవారిని శాంతింప చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. నాకు తెలుసు మనం ప్రస్తుతం ఆధునిక కాలంలో జీవిస్తున్నాం. వైద్యో నారాయణ అన్నారు. దీనికి అర్థం మన కంటికి కనపడే డాక్టర్లే దేవుళ్ళు. సైంటిఫిక్గా మాట్లాడుకుంటే ఈ వ్యాధి రావడం వెనక వరిసిల్లా జోస్టర్ అనే వైరస్ ఉంది. వైరస్ ఒక అంటువ్యాధి వంటిది. ఇది అతివేగంగా గాలి, దగ్గు, తుమ్ముల ద్వారా సోకుతుంది. ఈ వ్యాధికి డాక్టర్లు మంచి ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏ వయసులో చికెన్ పాక్స్ వచ్చిందో తెలియజేయడానికి కామెంట్ చేయండి. మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మరీ కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం.